హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మనం వీడియోలో పుల్లటి గోంగూర పచ్చిరొయ్యలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది టేస్ట్ అయితే అదిరిపోతుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికి నేను 2 కట్టలు ఫ్రెష్ గోంగూరను తీసుకొని బాగా కడిగి ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి ఇలా నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. దీన్ని ఒక 5 నుండి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు గోంగూర ఇంకా పచ్చిమిరపకాయలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇలా గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా వడకెట్టేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ గోంగూరను ఒక గిన్నెలోకి వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. ఒకవేళ ఇలా వీలు కాకపోతే కనుక మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు వేరే పెనంలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిరొయ్యలు వేసుకొని ఇంకా 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేపాలి. పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత చిటికెడు పసుపు, ఇంకా 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ గోంగూరలో కొంచెం ఉప్పు వేసాము, ఇప్పుడు ఇందులో కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా దగ్గరికి పచ్చిరొయ్యలన్నీ కూడా ఉడికించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిరొయ్యలన్నీ కూడా ఉడికిపోయిన తర్వాత ఇలా మనం మెదుపుకున్న గోంగూరలోకి వీటిని వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసంని కూడా మనం వేసుకోవాలి. చాలామంది చింతపండు పులుపు వేయరండి, కానీ ఈ గోంగూర పచ్చిరొయ్యలకి చింతపండు పులుపు కొంచెమైనా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పక్కకు తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని 5 నుండి 10 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకొని చూసారు కదండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకోవడం కోసం ఒక పెనంలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు ఇవి అన్నీ కూడా చిటపటలాడిన తర్వాత లాస్ట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూర పచ్చిరొయ్యలను కూడా ఇందులోకి తాలింపు వేసుకోవడమే. చూసారు కదండి, ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్ అయిన గోంగూర పచ్చిరొయ్యలు కమ్మగా ఎలా వండుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి, వీలుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి.